మందు బాటలు ఇస్తామయ్యా అంటే మందు బాటలు మాకు వద్దయ్యా, మాకు ఓటు ఉంది, ఆ ఓటు ఉచితంగా మీకే వేస్తామయ్యా అని చెప్పగలిగే విశ్వాసులు కావాలి. ఓటు ఉచితంగా వచ్చింది, ఉచితంగా వేయడమే గొప్ప భాగ్యం. డబ్బులకు అమ్ముడు పోవద్దు, మందుకు అమ్ముడు పోవద్దు, కోటరు సీసకు అమ్ముడు పోవద్దు. అది నీకు ఫ్రీగా వచ్చింది, అది నువ్వు ఫ్రీగానే ఇవ్వాలి. కొట్టు గట్టిగా చప్పట్లు. రూపాయి కూడా తీసుకోవద్దు. డబ్బులు ఇచ్చేటోళ్ళు మీరు తాగరు కదా, డబ్బులు ఇస్తామంటారు, వద్దొద్దు, తీసుకోవద్దు. శాపం అది, ఆ శాపం అది మీకు అర్థం కావట్లేదు. శాపం అది. నువ్వు తీసుకోవాయా? చెప్తున్నావు కదా, నేను తీసుకోను, తీసుకోను కాబట్టి చెప్తున్నా.